ప్రాచీన భారతదేశంలో పుట్టి ఆసియా దేశాల్లో విస్తరించిన గొప్ప మతం బౌద్ధం. శాంతి, అహింస, సహనం వంటి సద్గుణాలకు ప్రాధాన్యమిచ్చి మనిషి వ్యక్తిగత, సంఘ జీవితాన్ని ఎలా పరిపుష్టి చేసుకోవచ్చో చాటి చెప్పింది ఈ మతం. అలాంటి మతంలో అత్యంత కీలకమైన వ్యక్తి దలైలామా. సజీవ బుద్ధుడని పేరున్న దలైలామా బౌద్ధ మతంలో అత్యున్నత, అత్యంత పవిత్రమైన మత గురువు. ఇప్పుడు ఈ పేరు ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. కారణం ప్రస్తుత దలైలామా తన వారసుడి ఎంపిక ప్రక్రియ గురించి ప్రస్తావించడమే. చైనాకు షాకిస్తూ ఈ ప్రక్రియలో తాము నేతృత్వం వహిస్తున్న గాడోంగ్ ఫోడ్రోంగ్ ట్రస్టుకు మాత్రమే అధికారం ఉందని తేల్చి చెప్పారు. ఇందులో మరెవరి జోక్యం ఉండబోదని స్పష్టం చేయగా భారత్ మద్దతు తెలిపింది. అయితే తమ ఆమోదం ఉండాల్సిందే అని చైనా ప్రకటించింది. మరి దలైలామా వారసుడి ఎంపికలో ఎందుకు వివాదం? ఆయన ప్రకటనపై చైనా ఎందుకు స్పందిస్తోంది?
ఒక దేశ గొప్పతనం గురించి ప్రస్తావించాలంటే అక్కడి ఆధ్యాత్మిక వైభవం గురించి చెప్పుకుంటారు. ఆ వైభవాన్ని సుసంపన్నం చేయటంలో కీలక పాత్ర పోషించేవి మతాలు. భారతదేశం కూడా అలాంటి అనేక గొప్ప మతాలకు పుట్టిల్లు. అందులో కీలకమైనది బౌద్ధం. శాంతి, అహింస, సహనానికి ప్రతీకలైన బౌద్ధంలో ఆ సద్గుణాల్ని విశ్వమానవాళికి చాటి చెప్పడంలో మత గురువు పరంపరది చాలా కీలక పాత్ర. అలాంటి వారిలో కీలకమైన వ్యక్తి దలైలామా. బౌద్ధంలో అత్యున్నత, అత్యంత పవిత్రమైన మత గురువుగా ఈయనకు పేరు. ప్రస్తుతం పద్నాలుగవ దలైలామాగా ఉన్న టిబెట్కు చెందిన టెంజిన్ గ్యాట్సో జులై ఆరున తొంభైవ ఏట అడుగుపెట్టనుండగా ఆయన తన వారసుడి గురించి కీలక ప్రకటన చేశారు. టిబెట్ను గుప్పిట పెట్టుకోవడానికి తన చెప్పు చేతల్లో ఉండే కీలుబొమ్మను దలైలామా వారసుడిగా ఎంపిక చేయాలని చాలా కాలంగా చైనా ఉబలాట పడుతూ ఉండగా ఆయన మాత్రం ఈ ప్రక్రియ అధికారం తమ నేతృత్వంలోని గార్డెన్ ఫోడ్రోంగ్ ట్రస్టుకే ఉంటుందని తేల్చి చెప్పారు. ఇందులో మరెవరికీ జోక్యం చేసుకునే అధికారం లేదని స్పష్టం చేశారు. దీనికి భారత ప్రభుత్వం కూడా మద్దతు ప్రకటించింది. అయితే చైనా మాత్రం దలైలామా వారసుడికి తమ ఆమోదం ఉండాల్సిందే అని తెలిపింది. పైగా ఈ అంశంలో భారత్ జోక్యం చేసుకోవడం తగదని, ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలని తెలిపింది.
దలైలామా తాను తొంభైవ దశకంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని నూతనంగా తమ వారసుడు బౌద్ధ మతం, టిబెట్ బౌద్ధ మత ఆచారాలు, సాంప్రదాయాలు, అక్కడ బౌద్ధ మత వ్యాప్తికి ముఖ్యంగా టిబెట్ ప్రజల యొక్క ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చేటువంటి వ్యక్తిని ఎంచుకోవాలనేటువంటి ప్రక్రియను కొనసాగించడం జరుగుతుంది. దీన్ని చైనా కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని మేమే నిర్ణయిస్తామన్నటువంటి ఏదైతే గార్డెన్ ఫోర్ డ్రాంగ్ ట్రస్ట్ ఉన్నదో దానికి భిన్నంగా కమ్యూనిస్ట్ చైనా కమ్యూనిస్ట్ పార్టీ జోక్యం చేసుకునే దాన్ని తీవ్రంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు వ్యతిరేకిస్తున్నారు.
దలైలామా చైనా మధ్య విభేదాలకు సుదీర్ఘ చరిత్ర ఉంది. టిబెట్లో విస్తారంగా ఉన్న రాగి, బొగ్గు, క్రోమియం, లిథియం, జింక్, సీసం, బోరాన్ వంటి విలువైన ఖనిజ నిక్షేపాలపై కన్నేసిన చైనా పంతొమ్మిది వందల యాభైలో ఆ ప్రాంతాన్ని సైనిక చర్య ద్వారా ఆక్రమించింది. టిబెట్కు చెందిన దలైలామాను చైనా వేర్పాటువాదిగా చూస్తోంది. కారణం చైనా దురాక్రమణను ఆయన వ్యతిరేకించటమే. టిబెట్ను చైనా ఆక్రమించిన తర్వాత దలైలామా పంతొమ్మిది వందల యాభై నాలుగులో బీజింగ్కు వెళ్లి మావో జడాంగ్ లాంటి పలువురు చైనా అగ్రనేతలతో భేటీ అయ్యారు. అయితే అంతకుముందు టిబెట్ చైనా మధ్య కుదిరిన పదిహేడు పాయింట్ల ఒప్పందాన్ని బీజింగ్ బేఖాతరు చేసింది. తమకు వ్యతిరేకంగా తిరుగుబాటు గళం వినిపిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపింది. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దలైలామా భారత్కు చేరుకుని అప్పటి ప్రధాని నెహ్రూను ఆశ్రయం కోరారు. ఆ సమయంలో ఆయన వయసు ఇరవై నాలుగేళ్లే. ఆయనతో పాటే దాదాపు ఎనభై వేల మంది భారత్కు చేరుకున్నారు. దలైలామా సహా వీరంతా హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో ఆశ్రయం పొందుతున్నారు. అక్కడి నుంచి టిబెట్ ప్రవాస ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. దలైలామా చైనాపై వ్యతిరేక గళం వినిపిస్తుండడమే ఆయనపై ఆ దేశ కోపానికి కారణం. దలైలామా అంటే మహాసముద్రం అంతటి జ్ఞాని అని అర్థం. దలైలామాలకు ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. వీరిది వజ్రయాన బౌద్ధమతం. దలైలామా హోదాలో ఉండేవారు భౌతికంగా అంతరించరని, వారికి పునర్జన్మ ఉంటుందని నమ్ముతారు. క్రీస్తు శకం ఏడు వందల యాభై ఐదు ఏడు వందల తొంభై ఒకటి కాలంలో టిబెట్లో మత గురువుల ప్రయాణం ఆరంభమైంది. అనంతరం సఖ్య, కాగ్యూ లాంటి బౌద్ధ పాఠశాలలు వెలిశాయి. పదమూడవ శతాబ్దంలో కాగ్యూ పాఠశాలలో లామాలు పునర్జన్మ పొందుతారనే సంప్రదాయం ప్రారంభమైంది. పద్నాలుగవ శతాబ్దంలో ఏర్పడిన గెలుక్పా ఈ సంప్రదాయాన్ని అందిపుచ్చుకుంది. ఇక్కడే దలైలామాల వ్యవస్థ ఆరంభమైందని చెబుతారు. తొలి దలైలామాగా గెందున్ ద్రుప పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆవిర్భవించారు. తర్వాత గేడున్ గ్యాట్సోకు అవకాశం వచ్చింది. అయితే వీరిద్దరినీ దలైలామాలుగా చనిపోయిన తర్వాతే గుర్తించారు. పంతొమ్మిది వందల పదకొండు పన్నెండులో చైనాలో తిరుగుబాట్లు జరిగిన క్వింగ్ రాజవంశం గద్దె దిగింది. దీంతో టిబెట్లోని వీరి సామంతులు అధికారం వీడాల్సి వచ్చింది. అప్పుడే వారు టిబెట్ను పాలించాలని కోరుతూ పదమూడవ దలైలామాకు లేఖ రాశారు. వారి అభ్యర్థన మేరకు ఆయన టిబెట్లోని లాసాకు తిరిగి వచ్చి ఆధ్యాత్మిక గురువుగానే కాక పాలనా పగ్గాలు తీసుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై మూడులో మరణించగా నాలుగేళ్లకు పద్నాలుగవ దలైలామాను ఎంపిక చేశారు.
దలైలామా వారసుడి అంశం చర్చకు వచ్చిన నేపథ్యంలో ఈ ప్రక్రియ ఎలా సాగుతుందనే ఆసక్తి నెలకొంది. కొత్త దలైలామాను గుర్తించటానికి చాలా సమయం పడుతుంది. ప్రస్తుత పద్నాలుగవ దలైలామాను గుర్తించేందుకు నాలుగేళ్ల సమయం పట్టింది. దలైలామాగా ఉన్నవారు శరీరాన్ని విడిచిన తర్వాత లామో తాత్సో సరస్సు వద్ద తపస్సు చేసే అత్యున్నత స్థాయి బౌద్ధ సన్యాసులకు కొత్త అవతారంలో సాక్షాత్కరిస్తారని నమ్మకం. బౌద్ధ సన్యాసులకు ఆయన కలలో కనిపిస్తారని విశ్వాసం. దలైలామా చనిపోయిన తర్వాత పార్థివ దేహ భంగిమ ఏ దిక్కున తిరిగి ఉంటుందో ఆ దిక్కు నుంచే కొత్త దలైలామాను ఎంపిక చేసే ప్రక్రియను ప్రారంభిస్తారు. పార్థివ దేహాన్ని దహనం చేసిన తర్వాత వెలువడే పొగ ఎటువైపు వీస్తుందో ఆ మార్గంలో అన్వేషణ ప్రారంభమవుతుంది. ఎవరైనా బాలుడు దలైలామా పోలికలతో కనిపిస్తే అతడికి దలైలామా వాడిన వస్తువుల్ని చూపిస్తారు. వాటిని అతడు గుర్తిస్తున్నాడా లేదా అని గమనిస్తారు. ఇతడిని పునర్జన్మ పొందిన దలైలామాగా భావిస్తారు. పదమూడవ దలైలామా వస్తువుల్ని రెండేళ్ల వయసులో ఉన్న టెంజిన్ గ్యాట్సో గుర్తించిన తర్వాత ఆయనను దలైలామాగా ఎంపిక చేశారు. అప్పటి నుంచి ఆయనకు శిక్షణ ఇచ్చారు. అయితే దలైలామా తర్వాత స్థానం పంచన్ లామాది. వీరు టిబెట్లోని ప్రముఖ బౌద్ధ మఠం తాసీలున్పోకి మఠాధిపతిగా ఉంటారు. దలైలామా వారసుడిని గుర్తించటంలో వీరు కీలక పాత్ర పోషిస్తారు. దలైలామా తన వారసుడి ఎంపిక ప్రస్తావన చేసిన నేపథ్యంలో ఇది భారత్ చైనా మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. తన వారసుడి ఎంపికలో ఇతరుల జోక్యం ఉండదని దలైలామా పరోక్షంగా చేసిన వ్యాఖ్యలు చైనాను ఉద్దేశించినవే. ఆయన ప్రకటనకు భారత్ కూడా మద్దతిచ్చింది. పదిహేనవ దలైలామాను ఎంపిక చేసే అధికారం ప్రస్తుత దలైలామాకే ఉందని, ఇందులో జోక్యం చేసుకునే అధికారం ఇతరులు ఎవరికీ లేదని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. దలైలామా స్థానం టిబెటియన్లకు మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అనుచరులు అందరికీ ముఖ్యమైనదని అన్నారు. ఈ ప్రకటనపై చైనాకు ఒళ్లు మండింది. టిబెట్ విషయాల్లో భారత్ జోక్యం చేసుకోవడం తగదని తెలిపింది. అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడానికి టిబెట్ అంశాన్ని వాడుకోవటం భారత్ ఆపివేయాలని ఆశిస్తున్నట్లు చైనా విదేశాంగ శాఖ తెలిపింది.
We feel happy that he has given the statement today, and because most the whole the world was waiting for his message till now, and today he has uh, made it very clear that the successor of His Holiness will be chosen by the Ganden Phodrang Trust, and it uh, also conveyed the message to the outsiders that no one has uh, the right to interfere in the Tibetan traditions. It is uh, directly a message to the Chinese government only, I think.
చైనా ఓ తొండి దేశం. నిత్యం సామ్రాజ్యవాద కాంక్షతో రగిలిపోయే దేశం. అదును దొరికితే దేశాలను ఆక్రమించాలన్న దుర్బుద్ధి చైనాది. టిబెట్, తైవాన్తో పాటు భారత్లోని అరుణాచల్ ప్రదేశ్ విషయంలో ఆ దేశ వైఖరే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. తొంభై ఏళ్లకు చేరువైన దలైలామా తన వారసుడి ఎంపిక ప్రక్రియ ప్రస్తావించారంటే ఆ దిశగా అడుగులు పడుతున్నట్లే అని అంచనాలు ఉన్నాయి. మరి తన కీలుబొమ్మను ఆ స్థానంలో కూర్చోబెట్టాలని చూస్తున్న చైనా రాబోయే రోజుల్లో ఎలాంటి కుయుక్తులకైనా తెరతీస్తుంది. వాటిని భారత్ పూర్తి స్థాయిలో అడ్డుకుంటుంది. మరి ఈ వ్యవహారం రాబోయే రోజుల్లో ఎటు దారితీస్తుంది అన్నది తేలాల్సిన అంశం.